దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము ప్రసంగి పన్నెండు అధ్యాయము పద్నాలుగో వచనం. గూఢమైన ప్రతి అంశాన్ని గురించి దేవుడు విమర్శ చేయనప్పుడు ఆయన ప్రతి క్రియను అది మంచిదే గాని చెడ్డదే గాని తీర్పులోనికి తెచ్చును. చూడండి, మంచి చేసినా చెడు చేసినా దానికి తగినటువంటి ఫలాన్ని దేవుడు తప్పకుండా ప్రతి ఒక్కరికి అనుగ్రహిస్తారు. అందుకే ప్రభు అన్నారు కదా, అన్యాయం చేసేవాడిని ఇంకనూ కూడా అన్యాయమే చేయనివ్వండి, అపవిత్రుడిని ఇంకా అపవిత్రుడిగానే ఉండనివ్వండి, పరిశుద్ధుడిని ఇంకా పరిశుద్ధుడిగానే ఉండనివ్వండి, న్యాయం చేయవాడిని నీతిమంతుడిని ఇంకను కూడా నీతిమంతుడిగానే ఉండనివ్వండి. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవరి క్రియలు బట్టి వారికి నేను ప్రతిఫలాన్ని ఇస్తాను, అందరి యొక్క జీతము నా దగ్గర ఉందని ప్రభు ఎంతో గొప్పగా తెలియచేశారు. అయితే లోకజనులు మాత్రము మరి తినుము తాగుము సుఖించుము అని ఎంతో తమ యొక్క ప్రాణములతో వారు చెప్పుకుంటూ వారి స్వకీయ ఆలోచన బట్టి నడుచుకుంటూ ఎంతో లోకాన్ని ప్రేమించేవారుగా ఉంటున్నారు. అయితే పైగా చనిపోయిన తర్వాత ఇంకేమీ ఉండదు, మరి బ్రతుకుండగానే ఇదంతా అనుభవించాలని చెప్పి దేవునికి విరోధంగా వెళ్ళిపోతూ ఉన్నారు. దేవుని యొక్క మాటను ఎంత మాత్రము కూడా లక్ష్య పెట్టకుండా, పట్టించుకోకుండా, వినకుండా, లోబడకుండా ఉంటూ ఉన్నారు. అయితే దేవుడు మాత్రము అనేకమైన అవకాశాలు లోకజనులకు ఇస్తూనే ఉంటున్నారు. దినమెల్లా ఆయన చేతులు చాపి ఆయన పిలుస్తున్నారు. ఎవరు కూడా నశించిపోకూడదని తన రాజ్య సువార్తను ఎంతో గొప్పగా ఈ దినాన ప్రతి ఒక్కరికి ఆయన అందిస్తూ ఉన్నారు. అయితే ఈ లోకజనులు దేవుని యొక్క మాటలు పట్టించుకోకుండా ఉన్నప్పటికీ ఆయన తన యొక్క పనిని తప్పకుండా చేసి ముగిస్తారు. అయితే ఏ ఒక్కరు కూడా నశించిపోవడము ఆయన చిత్తము కాదు కాబట్టి ఆ నిత్య శిక్ష నుంచి తప్పించడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆయన ప్రజలైనటువంటి వారందరూ కూడా ఆయన కార్యము కొరకు ఈ లోకములో దేవుని యొక్క రాజ్య సువార్త ప్రకటించబడులాగున, ప్రతి ఒక్కరు రక్షించబడులాగున, నశించిపోతున్న ఆత్మల కొరకు ఎంతో భారం కలిగి ప్రార్థించేవారుగా ఉండాలి. మరి నీతిమంతులైనటువంటి వారు నిత్య జీవమునకు వెళ్ళుటకు వారి సిద్ధపాటు కలిగి ఉండేవారుగా ఉండాలి. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని నీ రక్తంతో కడిగి ముట్టి పరిశుద్ధపరిచి పవిత్రపరచండి. వారికి వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. ఈ గొప్ప మేలుతో నింపండి. ఇదిగో ప్రభా నాయన, వారి ఇంకనైనా ప్రభు ఇకనైనా నీ తట్టు తిరిగి వారు సరి చేసుకోవడానికి సహాయం చేయండి. అయ్యా, వారి యొక్క ఆత్మను రక్షించమని ప్రార్థిస్తున్నా. వారి ఇంటి వారికి రక్షణ లేకుండా ఉందేమో, రక్షణ దయచేయండి. ఇదిగో తండ్రి, దినమంతా నీ సహాయం నీ సన్ని తోడుగుంచండి. అపాయములు కీడుల్ని తప్పించండి. దుష్ట వ్యాధుల నుంచి విడిపించండి. సా సాతాను దాడుల నుంచి తప్పించండి. అయ్యా, చిన్నవారి మొదలు పెద్దవారి వరకు వారి తోడయుండి కాచి కాపాడండి ప్రభా. మీరే తండ్రి గొప్ప మేలుతో వారిని నింపి ఆశీర్వదించి దీవించి కాపాడమని యేసునామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.